లోకములో సమాజంలో ఎంతో మంది ఏమి చేసినా నీకు అనవసరం. నీ పరిశుద్ధతను కాపాడుకో, నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీతి కిరీటాన్ని పొందుకోవటానికి ఇష్టపడు. ఆమేన్ చెప్పగట్టిగా బ్రదర్, హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన పౌలు అంటారు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసాన్ని కాపాడుకున్నాను. ఇక మీదట నాకు నీతి కిరీటం నా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏమివ్వబోతున్నాడు? ఓ గొప్ప బహుమానం అని చెప్పండి. గొప్ప బహుమానం ఇవ్వబోతున్నాడు. ఎలా బహుమానం పొందుకోబోతున్నాడు అపోస్తలుడైన పౌలు అంటే, పోరాటంలో జాగ్రత్తగా పోరాడాడు, పాపం చేయకుండా పోరాడాడు, పాపం చేయకుండా నడిచాడు, దోషాలు అంటకుండా నడిచాడు, అపరాధములు చేయకుండా జాగ్రత్త పడ్డాడు, విశ్వాసాన్ని కాపాడుకుంటూ బ్రతికాడు. అలా బ్రతకాలని దేవుడు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాడు నీ మీద. నువ్వు అలా బ్రతుకుతావని మనసు పెట్టుకున్నాడు దేవుడు. జాగ్రత్త బిడ్డ. ఆయన క్షమిస్తున్నాడులే, క్షమిస్తున్నాడులే, క్షమిస్తున్నాడులే అంటే ఇక క్షమాపణ దొరకకుండా పోతాం మనం. స్తోత్ర. ఆయన క్షమిస్తాడు, క్షమిస్తాడు, క్షమిస్తాడు అని మనం అలాగే చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఒకరోజు ఆ క్షమాపణ కూడా మనకు దొరకదా? యేసయ్య ఇచ్చే క్షమాపణ కూడా ఒకరోజు దొరకదు అన్నాడు కదా. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు నా వాడు ఎలా అవుతాడు? ఏమండి, నా వాడు ఎలా అవుతాడు? నాకు అనవసరం అంటాడు, నువ్వు అవసరం కాదు అంటాడు, గెంటేస్తాడు. నీ నిర్లక్ష్యం ఈరోజు నిర్లక్ష్యం కాకుండా చూసుకుందాం. మన నిర్లక్ష్యాలు ఉన్నాయే, ఆ నిర్లక్ష్యాలు తీసేసుకుందాం అన్నాడు కదా. తలుపు తడుతుంటే, తలుపు తడుతున్నాడు, అయ్యా మేము వచ్చాం. ఏమంటున్నారు తెలుసా? మేము వచ్చాం, మేము వచ్చాం, తలుపు తీయ అయ్యా. ఎందుకు తీస్తాడు ఆయన? మేము వచ్చామంటే మీరెవరు?